ప్రార్థించండి, పాల్గొనండి. Emmanuel Ministries, Emmanuel Ministries వారు నిర్వహించు యేసుక్రీస్తు రక్షణ ఆశీర్వాద పండుగలు. యేసుక్రీస్తు రక్షణ ఆశీర్వాద పండుగలు 2025 జనవరి 19, 20, 21, 22 అనగా ఆది, సోమ, మంగళ, బుధవారముల్లో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు. వాక్యోపదేశకులు బ్రదర్ విజయ్ కుమార్ గారు కంచికచెర్ల, పాస్టర్ మధుసూదన్ గారు ఒరిస్సా, డాక్టర్ పాల్ శ్రీనివాస్ గారు విజయనగరం మరియు సిస్టర్ ఎప్సిబా గారు కంచికచెర్ల, సిస్టర్ దేవక గారు నందిగామ. దైవజనులు రోగుల కొరకు, సమస్యలతో ఉన్న వారి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరం, Ambakhandi. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ కె పాల్ గారు, సంఘ కుటుంబాలు. మరిన్ని వివరముల కొరకు 9908735940 మరియు 9542587674. కుటుంబ సమేతముగా రండి, దైవాశీర్వాదాలు పొందండి.